హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే మా మమ్మీకి తెలియకుండానైతే మేమైతే మా డాడీ ఫోన్లో ఒకటైతే ఆర్డర్ చేసినాం. ఈరోజు అయితే మా డాడీ అయితే ఇంటికాడనే ఉండు, అందుకనే మా డాడీతో అయితే ఒకటైతే ఆర్డర్ చేయించుకున్నాం. అది ఏంటంటే ఆర్డర్ తీసుకున్నాకనైతే చెప్తాం. ఇప్పుడైతే ఆర్డర్ అయితే వచ్చేసింది.
అక్కడ జల్దీ ఆర్డర్ తీసుకుందాం.
మా అన్నకి అయితే ఆగుతలేదు, అందుకే నడు నడు అంటే నువ్వు కిందికి పోయి చూడుపో చూడుపో. ఆర్డర్ అయితే ఆర్డర్ అయితే వచ్చేసిందంట. ఇప్పుడైతే ఆర్డర్ తీసుకున్నాక అది ఏం బుక్ చేసినాం ఏం చేసినాం అనేది అయితే చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కిందికి అయితే పోయి ఆర్డర్ అయితే తీసుకున్నాం. నేనైతే మా డాడీ ఫోన్ దీంట్లోకైనా మేమైతే ఆర్డర్ చేసినాం. సో ఇప్పుడైతే తీసుకొనికి పోదాం కిందికి. అని మా నాన్న అయితే ఆర్డర్ తీసుకుంటే తీసుకోని, మా డాడీ అయితే ఫోన్ మాట్లాడుతుండు. ఆర్డర్ అయితే తీసుకుంటున్నాం. ఫ్రెండ్స్ pizza అయితే తీసుకున్నాం. మమ్మీకి అయితే షాక్ ఇద్దాం. ఇక తినాడు వీడది. ఫ్రెండ్స్ ఒకటే బుక్ చేసుకున్నాం. మా డాడీ ఒకటే బుక్ చేయించింది, ఎందుకంటే అది ఒకటే ఫోర్ హండ్రెడ్ అందుకనే. సో మమ్మీకి అయితే షాక్ అయితే ఇద్దాం ఫ్రెండ్స్. మమ్మీ రియాక్షన్ ఇద్దాం, మస్తు తిడుతుంది, మస్తు అంటే మస్తు తిడుతుంది. చికెన్ తీసుకోవచ్చా ఇంట్లోకి? ఏం కాదు, పూజ అయిపోయింది.
పిలుద్దాం. మమ్మీ
మమ్మీ నీకోసం ఒక సర్ప్రైజ్ గిఫ్ట్.
ఇదా
ఏదా మమ్మీ బెడ్రూమ్ ఉందా? మమ్మీ ఇట్రా అంటే కింద పడ్డదా? కింద పడ్డది. మమ్మీ అరే ఇటు రమ్మంటే మస్తు తిడుతుంది. తిట్టినా పర్వాలేదు, తిన్నామా లేదా? దా ఏం చేస్తున్నావే? నీ పేరే నా పేరే.
ఏంటిది?
ఏంటిది? Chicken pizza.
ఏడికి వేరు మీరు ఇప్పటిదాకా?
Chicken pizza order చేసినాం డాడీ ఫోన్లకి. డొమినోస్ pizza.
కాదు, నేను బట్టలు తీసుకుని పోయి కిందికి వచ్చేసరికి ఎటు వేరు మీరు లేరు అని అనుకున్నా, ఎటు వేరు అబ్బా అనుకున్నా.
Pizza తెచ్చుకొని పోయినాం.
delivery చేసుకొని
చికెన్ ఇదేం తెలుసా? Chicken pizza.
chicken Pizza chicken
Chicken friends, శ్రావణ మాసం అయిపోయినాక అయితే ఇంకా టూ డేస్ ఉంది.
అయితే ఇప్పుడు వీడియో తీస్తురా ఇప్పుడు?
ఈ సండే ఈ సండే ఇక మమ్మీ మంచిగా చికెన్ తినాలి కావచ్చు. సో అప్పలోపు అయితే మాకైతే ఆగలేదు, అందుకనే మేమైతే చికెన్ పిజ్జా ఆర్డర్
నేను బియ్యం పెట్టినా, మీరు ఆకలి మీద వస్తారా అనేసి.
ఏమో చికెన్ పిజ్జా అయితే మేము ఆర్డర్ చేసుకుని ఇప్పుడైతే మేము తింటున్నాం ఫ్రెండ్స్.
డాడీ డాడీ
మా మమ్మీ ముందు ఊరించుకుంటూ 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 తింటాం.
కాదు, ఎవరి ఫోన్లో చేసినా?
డాడీ ఫోన్లో
అందుకే వీళ్ళకు యాప్లు డౌన్లోడ్ చేపియొద్దు అన్న, ఇట్లా బుక్ చేసుకుంటారు అనేసి.
డాడీ బుక్ చేయమన్నారు తెలుసా నీకు?
డాడీ బుక్ చేయమన్నాడు.
అవునా? అంటే ఇప్పుడు నేను తిననప్పుడు తెచ్చుకోవాలా? మరి నేను తిన్నప్పుడు తెచ్చుకోవచ్చు కదా, సండే బుక్ చేసుకోవచ్చు కదా.
మా ఇష్టం, మాకు తినబుద్ధి అయినప్పుడు తింటాం.
సండే తెస్తే నేను ఇట్లా తింటా కదా.
నేను పొద్దుగాల అన్నా కాబట్టి వాళ్ళకు అట్లా.
అయితే మీరు మీరు ఒకటే ఇవాళ తెచ్చుకుర్రు, నన్ను ఒక్కదాన్ని వేరు చేసిర్రు
రాగానే అవును.
అవును మళ్ళా డాడీ
అంతే కదా. మరి ఇప్పుడు నేను తినప్పుడు తెచ్చుకురా అంటే అంతే కదా. మరి నేను తిన్నప్పుడు తెచ్చుకో తెచ్చేది బుక్ చేసేది ఉండే సండే బుక్ చేసుకుంటే నేను గిట్ల తింటుంటే కదా.
మా ఇష్టం, మా ఇష్టం. మళ్ళా బుక్ చేసుకుని పైసలతో
అంటే ఇప్పుడు ఎవరు పైసలు ఇవి డాడీయా?
డాడీ పైసలు
వాళ్ళు స్కూల్ నుంచి రాగానే నా ఫోన్ తీసుకున్నారు, బుక్ చేసారు. ఏం బుక్ చేసారు అంటే pizza బుక్ చేసినామా సరే ఆ?
అంటే నాకు చెప్పకుండా బాగానే చేసిర్రు, నేను చెప్తే వద్దంటానా?
నేను చెప్తే ఎట్లయినా
మస్తు తెలివి ఉన్నది కదా. సరే రెండు రోజులు ఆగురు, సండే నేను గిట్లా బుక్ చేసుకొని మీకు ఊరిలు ఇచ్చుకుంటూ తింటున్నా తినన్నా చూడుర్రి.
మేమే బుక్ చేసుకుంటాం, మేము కూడా బుక్ చేసుకుంటాము.
ఆ చూద్దాంలే అమ్మా. ఇప్పుడు నేను తిననప్పుడు తెచ్చుకొని తింటారు కదా. ఆ సరే ఓన్లీ టూ డేస్ అయితే నా శ్రావణ మాసం మొత్తం కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఏపా
మమ్మీ కావాలా కావాలా వాసన
ఎట్లా చూడు ఎట్లా ఊరిలు ఇస్తుర్రా. రెండు రోజులు ఆగురు బిడ్డ. అబ్బా స్మెల్ ఏంది అంతగానం వస్తుంది, నిజంగా స్మెల్ మంచిగా వస్తుంది.
డామినోస్ pizza మస్తు ఉంటుంది తెలుసా. లెంకి లెంకి తీసుకున్నా.
అబ్బా చికెన్ పిజ్జానా?
చికెన్ తింటావా? తింటావా?
అబ్బా Ammulu నాకు ఇట్లా సండే బుక్ చెయ్యే
నేను బుక్ చేయ బుక్ చేయం.
కదా, బాగుంది స్మెల్ అయితే, నోట్లో ఊరిలు వస్తున్నాయి.
మస్తు ఉంటుంది, తింటే ఇంకా మంచిగా ఉంటుంది. మేము చేసింది అందుకు.
నాకు ఇట్లా సండే బుక్ చేయ Ammulu. ఓన్లీ రెండు రోజులు అయితే అయిపోతుంది. ఇక రోజు చికెన్ మటన్ గుడ్లు ఇక అవే వండుకుంటాను అయితే.
రోజు మళ్ళీ గణేష్ పండుగ వస్తుంది.
అయ్యో అవును కదా ఫ్రెండ్స్, గణేష్ల పండుగ ఇట్లా వస్తుంది. కానీ సండే మాత్రం కన్ఫర్మ్ తింటా.
తిన్నావా?
లోపలికి పోతున్నా, నాకైతే మళ్ళా
నువ్వు ఉంటేనే ఇక్కడ మజా వస్తుంది. నా నువ్వు వీడియో తీసుకో. ఫ్రెండ్స్ నాకైతే మొన్నటి నుంచి pizza అయితే తినబుద్ధి అవుతుంది. చల్ల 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 వాతావరణంలో మంచిగా వేడి వేడి pizza అయితే తింటున్నాము. ఇంకా తీసుకోర్రి, నేనైతే పెద్ద పీస్ తీసుకున్నా.
ఊరిలు ఇస్తారు కదా, ఇయ్యరు ఇయ్యరు ఒక్క టూ డేస్ అంతే.
తిను
నేను మాత్రం సండే ఖచ్చితంగా తెచ్చుకుంటా చూడు.
చూడు
సండే నేను గిట్లా బుక్ చేసుకుంటా.
చూడు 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 చూడు
ఎంత పడ్డది Ammulu? ఫోర్ హండ్రెడా?
త్రీ అయితే చాలు. అలా పోరా.
త్రీ ఎయిటీ సెవెనా? చాలీగా చూస్తాను ఎంగిట్లా. ఏమో వద్దు తినుర్రిగా, నేను తిననప్పుడు తెచ్చుకో. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఇదో వీళ్ళైతే, నేను తినాను తెలిసి గిట్లా వీళ్ళు ఈరోజే తెచ్చుకుర్రు. ఇంకొక టూ డేస్ అవుతే నేను గిట్లా తింటా కదా.
బాబా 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 ఏ ముంది
బాగానే ఉంటుంది. ఓవర్ చేయకమ్మా, చెప్తే నేను గిట్లా అట్లనే ఊరిలు ఇచ్చుకుంటే తింటాగు.
బాగుందా?
మీరు తిన్నట్టు కాదు. బాగుంది Ammulu?
మస్తుంది డామినోస్ pizza.
ఛీ ఎందుకు Ammulu నాకు అంతగానో ఇది చేస్తుర్రు, ఊరిలు ఇస్తుర్రు. అదేదో వెజ్ గిట్లా చేయలేదు ఏంద్రా, చికెన్దే చేసిర్రు మళ్ళా.
వెజ్ చేసుకుని తింటావా? వెజ్ చేయాలి.
మనం
డాడీ చేసుకొని తినాలి, బాగుంటుంది. నేను గ్రీన్ చేసుకుంటా.
చాలా రోజులు అవుతుంది, అప్పుడెప్పుడో అప్పుడెప్పుడో తిన్నాం కదా, మస్తు రోజులు అయ్యాయి.
ఆహా
ఫోర్ హండ్రెడ్ పెడితే రెండు బిర్యానీలు వచ్చు, మంచిగా తిందరు కదా. అది సరిపోతుంది ఇప్పుడు కడుపు నిండా మీకు. కానీ దేని టేస్ట్ దానికి అంటావా ఇక.
అంటే బిర్యానీకి దీనికి దేనికి.
అంతే అంతే. మొత్తానికైతే ఊరిలిస్తారు. నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా సరిపోయిందా? కడుపు నిండిందా? నిండిందా కడుపు?
ఇంకా కావాలా?
చేస్తాం.
చాలు.
నడువురిగా డ్రెస్సులు చేంజ్ చేసుకోపోరు. నడువురిగా స్కూల్ నుంచి వచ్చి డ్రెస్సులు చేంజ్ చేసుకున్నా ఏం లేదు.
లేదు.
ఓకే ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఈరోజు మా బ్లాగ్. మా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం నేను మేము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.